ఒరే యాకోబు, ఈరోజు నాకు ఒక పని పడిందిరా.
ఏంట్రా దావీదు, ఉదయాన్నే ఉదయాన్నే పనేంటి?
అదేరా, మా పెద్దన్నయ్యలు ముగ్గురు యుద్ధానికి వెళ్ళారు కదరా.
అవును, ఏమైందిరా?
ఏమో తెలీదు. అందుకే మా నాన్న ఇదిగో ఈ క్యారేజ్ పట్టుకొని వాళ్ళకి ఇచ్చి రమ్మన్నాడు.
అదేంట్రా, మీ బాబుకి పని అంటే నువ్వే గుర్తొస్తావు?
వచ్చే అలాగనుకురా.
కాదురా, నీకన్నా ముందు నలుగురు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పొచ్చు కదా.
అలా అనుకోకూడదు యాకోబు, పనిని దేవుడిచ్చిన అవకాశంగా భావించాలి.
నువ్వేమంటే అనుకో, పని చేసేవారంటే అందరికీ లోకువే.
యాకోబు, కొంచెం ఈ గొర్రెల మందని కొన్ని రోజులు చూసుకుంటావా? నేను యుద్ధం దగ్గరికి వెళ్ళి ఈ క్యారేజీ వచ్చేస్తాను.
చూసుకోవడానికి ఇబ్బంది ఏం లేదురా, కానీ ఎంతో బరువు మోసుకొని ఇంత చిన్న పిల్లాడివి ఎలాగెళ్తావో అని. మీ నాన్నకైనా ఉండాలి కదరా.
పర్వాలేదు యాకోబు, ఆ దేవుడు నన్ను నడిపిస్తాడు. నువ్వు కొంచెం ఆ గొర్రెల్ని బాగా చూసుకో.
సరేలే, క్షేమంగా వెళ్ళిరా. దావీదు, నీ మంచితనమే నిన్ను మోసం చేస్తుందేమో, చూసుకో.
ఓ పరలోకపు తండ్రి, నీ మార్గంలో నన్ను నడిపించు స్వామి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అన్నయ్య, ఎలాగున్నారా? బాగున్నారా? ఎన్ని రోజుల నుండి అవుతుంది యుద్ధం, ఎవరు చచ్చిపోలే కదా. అన్నయ్య, కొంచెం ఈ క్యారేజీ నీ దగ్గర ఉంచుతావా? నువ్వు తినీకే మా అన్నీళ్ళకి తెచ్చాను.
దావీదు, నువ్వెలాగున్నావురా? ఇంత దూరం మీ నాన్న నిన్ను ఎలా పంపాడురా? ఇన్ని బరువులు మోసుకొని వచ్చావా?
మా అన్నీళ్ళకి క్యారేజ్ తెచ్చాను.
అబ్బా, మంచి వాసన వస్తుంది.
తినేకే నీకు కాదు, ఇదిగో మా అన్నీళ్ళకి జున్నుగడ్డలు కూడా ఉన్నాయి.
అబ్బా, జున్నుగడ్డలా? నాకు చాలా ఇష్టం.
నీకు కదా చెప్పానా, సైన్యాధికారికి ఇవ్వాలి. మా నాన్న మరీ మరీ చెప్పాడు.
తినలేరా బాబు, ఈ సామాన్లు కాపలా కాసేవాడంటే అందరికీ లోకువే. జాగ్రత్తగా చూస్తానులేరా, నువ్వు వెళ్ళిరా దావీదు.
ఏంటో యుద్ధం, ఎవరు గెలుస్తున్నారో, త్వరగా వెళ్ళాలి. ఓ అన్నీలారా, ఎలాగున్నారు? ఏమైనా తిన్నారా? ఏంటన్నా, ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది యుద్ధం?
నేను ఫిలిష్తీయుని కానా? మీరు సౌలు దాసులు కారా? ఎందుకు యుద్ధం? నేనున్నాను, మీ నుండి ఒకరిని పంపండి, మేమిద్దరం పోట్లాడుతాం. నేనోడిపోతే మేమంతా మీకు దాసులమవుతాం. మీరోడిపోతే మాకు దాసత్యం చేయాలి, మాకు దాసులవ్వాలి. ఈరోజు నేను ఇశ్రాయేలీయుల సైన్యమును తిరస్కరిస్తున్నాను. రండి, ఒకరిని నియమించుకొని రండి. నాతో పోట్లాడే దమ్ముందా? రండిరా రండి.
ఏంటన్నా ఎంత పగిరిగా మాట్లాడుతున్నాడు, అంత గీరంటే.
ఒరే దావీదు, ఊరుకోరా, టెన్షన్తో చచ్చిపోతున్నావు. 40 రోజుల నుండి ఇదే తంతు. దేవుడా, నాకేంటి శిక్ష?
జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? అన్నా, వాడిని చంపి ఇశ్రాయేలీయుల నుండి ఈ నింద తొలగించిన వారికి బహుమతి ఏంటి?
ఇదిగో ఆ గొలియాతుని చంపినోడికి రాజు బహు ఐశ్వర్యం ఇచ్చి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానన్నాడు.
ఆ కూతురిని గోడ పక్కన పెట్టు గాని దేవుడి బిడ్డల్ని చెట్టడానికి ఆడికి నోరెలాగొచ్చింది. ఆడంత చూస్తా.
రేయ్ దావీదు, ఎవడ్రా రమ్మన్నాడు ఇక్కడ నిన్ను?
అనియా బాగున్నారా?
నేను ఎలా ఉంటే నీకెందుకురా? యుద్ధం చూడడానికి వచ్చావు నువ్వు.
అదే అదే కాదు కాదు అనియా, ఒక్క నా మాట అన్నయ్యా.
నోర్మై, నీ హృదయం చెడుదనం నాకు తెలుసు. నీకు ఎంత గర్వం రా, యుద్ధం చూడటానికి వచ్చావురా.
కాదన్నయ్య కాదన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నన్ను తప్పుగా అర్థం చేసుకోక అన్నయ్య.
వెళ్ళి ఎక్కడి నుంచి. ఏం చేస్తావు గొర్రెల్ని? ఎక్కడ వదిలేస్తావు? గాలికి వదిలేస్తావు గొర్రెల్ని?
అంటే అన్నయ్య అన్నయ్య ఒక్క మాట.
మాట్లాడుకుని మాట్లాడద్దు.
నేనేమన్నాను అన్నయ్య? ఏదో మాట్లాడినాను అంతే కదా, సరేలే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. అన్నా, ఆ గోలియాతుని చంపేస్తానన్నా.
రే, ఆడెవడో తెలుసా? ఆడెత్తు చూసావా?
ఆడెత్తుని చూసే మీరు ఇలా గుండిపోయారు. మీరంతా వాడి ఎత్తుని చూస్తున్నాడు, నేను పైన ఉన్న దేవుణ్ణి చూస్తున్నాను. వీడెంతన్నా చంపేస్తున్నాను.
ఈడేదో పనికొచ్చేటట్టే ఉన్నాడే. వెళ్ళి రాజు చెవిలో ఒక మాట వేసేద్దాం.
నా కుమారుడా, నువ్వే నా దావీదు?
రాజు చిరకాలము జీవించుగాక. అవును ప్రభు. ఈ ఫిలిష్తీయుని చూచి ఎవరు భయపడవద్దు. నీ దాసుడనైన నేను వానితో పోట్లాడతాను.
బాబు దావీదు, గొల్యాతుతో పోట్లాడడానికి నీకు బలం చాలదు. వాడు బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసినవాడు. దావీదు, వద్దు నాయనా, వద్దు.
రాజా, ఈ దాసుడనైన నేను నా తండ్రి గొర్రెలను కాయుచుండగా సింహం ఎలుగుబంటి వచ్చి మందలో గొర్రె పిల్లను పట్టుకుపోతుంటే నేను వాటిని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించితిని. రాజా, సింహం నా మీదకు వస్తే దాన్ని గడ్డం పట్టుకొని దానిని కొట్టి చంపేశాను. నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే. జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన సున్నతి లేని ఫిలిష్తీయులు ఎంతటి వాడు చంపేస్తాను రాజా. అవును ప్రభు. సింహము బలము నుండి ఎలుగుబంటి బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఫిలిష్తీయుడైన గొల్యాతు చేతిలో నుండి నన్ను విడిపిస్తాడు.
ఆ ఎలుగుబంటిని సింహాన్ని చంపావా? నీవు చిన్న బాలుడువు, అంత శక్తిమంతుడువా? ఆ దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. ఎవరక్కడ? నా యుద్ధ ఆభరణములను కవచమును ఈ బాలునికి ధరింపజేయండి.
ప్రభు ప్రభు, ఈ యుద్ధ సామాగ్రి నాకు అలవాటు లేదు ప్రభు, దయచేసి తీసేయండి.
నాయనా దావీదు, యుద్ధాయుధములు లేకుండా యుద్ధము చేయలేవు నాయన.
రాజా, నాకు నా కర్ర చాలు.
ఆ దేవుడే నిన్ను రక్షించి కాపాడునుగాక.
దేవా, కృప చూపు స్వామి, నీ దాసుడను. ఆమేన్. ఆ చెరువొడ్డుకెళ్ళి 5 నున్నటి రాళ్ళు తేవాలి.
ఒరే, ఏట్రా బుడ్డోడు ఎక్కడికి వెళ్ళిపోయాడు?
పిల్లోడు కదా, టెన్షన్తో చెరువు ఒడ్డుకు వెళ్ళాడు.
అయ్యో పాపం, సౌలేమో దుప్పటి కప్పేశాడు, మనకేమో టెన్షన్. ఆ దేవుడే కాపాడాలి మనల్ని. ఏదేమైనా పిట్ట కొంచెమే గాని ఊతఘనం. దేవా కనికరించు స్వామి.
అదిగో ఏంటంటే వస్తున్నాడు.
కర్ర తీసుకొని నీవు మా మీదకు వచ్చుచున్నావే, నేనేమైనా కుక్కననుకున్నావురా? రా, పావు కేజీ మాంసం లేదు, అయినా నిన్ను ఈరోజు ఆకాశ పక్షులకు భూమృగములకు నిన్ను ఆహారముగా వేస్తాను.
వెర్రివాడా.
ఆ?
నువ్వు కత్తి చేత పట్టి మళ్ళీ మనం చదించుకొని నా మేడకు వచ్చుతున్నావే. చూడు గొల్యతు, చూడు, నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదకి వచ్చుచున్నాను.
యెహోవానా? మా దేవతల కన్నా గొప్పవాడా?
గొల్యాతు, ఈ దినమున నా దేవుడు నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తగవేతును. రా చూసుకుందా. ఇశ్రాయేలీయుల్లో దేవుడున్నాడని లోకమంతా తెలుసుకునేటట్లు నేను ఈ దినమున నీ శరీరాన్ని అదిగో కాకులకి గడ్డలకి ఆహారంగా ఎన్నిస్తాను.
ఒడిసెలతో నన్ను చంపుతావా? చాలింకాపా వెర్రివాగుడు. భూమికి జానెడంత లేవు, ఏమి పొగరు, ఎంత ధైర్యమురా నీకు, నలిపేస్తాను.
యుద్ధం యెహోవాదే. దేవుడు కత్తి చేత ఈట చేత రక్షించేవాడు కాదని ఇదిగో ఇక్కడ చూస్తున్న వారందరూ ఈ రోజు తెలుసుకుంటారు. యుద్ధం యెహోవాదే. ఈ రోజు దేవుడు మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తాడు. చచ్చారు ఈరోజు.
పోనీలేరా బాబు, దేవుళ్ళ ఆదుకున్నాడు. దేవా బుడ్డోని కాపాడు.
గిరా గిరా తిప్పి కొట్టే, ఎలా కొట్టే, గిరా గిరా తిప్పి కొట్టే. ఇదిగో గొల్యాతు తల చూస్తున్నారు కదా. మీ ముందు ఎంత సమస్య ఉన్నా, ఇలాంటి గొల్యాతులు ఎదురొచ్చినా దేవుని మీద నమ్మకం ఉంచితే ఇదిగో మీరు కూడా అలాగే జయిస్తారు. యుద్ధం యెహోవాదే. చూస్తున్నారు కదా, జీవితంలో పోరాటం ఉందా? భయపడుతున్నావా? దేవుని మీద నమ్మకం ఉంచు, ఆయన జయమిస్తాడు. నీలో చూస్తున్నారేంట్రా? చచ్చాడు గొల్యాతు. అంతే.
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
స్కిట్, గొర్రెల కాపరి స్కిట్ ఎలా ఉందండి? ఓకే, గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం. మరి నిజంగానే దావీదు క్యారెక్టర్ చేయాల్సి వచ్చినప్పుడు మేము చాలా భయపడ్డాను, ఎలా చెప్తాడని. బట్ దేవుడు మరి బిడ్డను చక్కగా నడిపించారు. అండ్ స్కిట్ ద్వారా కూడా మరి దేవుడు మహిమపరచబడ్డారని నేను ఎంతగానో నమ్ముచున్నాను. సో ఒకసారి మళ్ళీ ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇస్తూ మరి మరొకసారి బ్లెస్ చేద్దాం.